వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి CAN పెట్రోల్ బంక్ అధినేత నియాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో రంజాన్ తోఫా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే, అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి హాజరయ్యారు. రంజాన్ పండుగ సందర్భంగా పేద ముస్లింలకు రంజాన్ తోఫా పంపిణీ చేసిన నియాజ్ అహ్మద్ను అనంత వెంకట్రామిరెడ్డి అభినందించారు. ఇటీవలే మైనార్టీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఎంపికైన నియాజ్ అహ్మద్ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని అనంత వెంకట్రామిరెడ్డి ఆకాంక్షించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా అస్సలాము అలైకుం, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రంజాన్ పండుగ అతి పవిత్రమైనది, ముస్లింలకి అతి పెద్ద పండుగ కూడా ఈరోజు కూడా గొప్ప పండుగ. ఈ పెద్ద ఎత్తున కూడా ఈ రంజాన్ పండుగ సందర్భంగా ఒక పెద్ద ప్రపంచానికే సామాజికంగానే సమాజానికే ఒక గొప్ప సందేశాన్ని కూడా ఈ రోజు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఉపవాస దీక్షల వలన ఆకలి యొక్క బాధ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా సంపన్నులకు, ధనవంతులకు కూడా తెలియజెప్పాలని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చేయాలని చెప్పేసి, అంతేకాకుండా మనిషిలో ఉండే అహంభావం కావచ్చు, అలాగే అధర్మం కానీ, మరి ముఖ్యంగా చెడు ప్రవర్తన, ఇటువంటివన్నీ కూడా ఈరోజు ఇవన్నీ కూడా దానికి ముఖ్యంగా కక్షపూరితంగా ఉండేటివి ఇవన్నీ కూడా పక్కన పెట్టేకి అవకాశం ఏర్పరిచేదే పండుగ రంజాన్ పండుగ. అందుకోసం మరొక మారు అందరికీ కూడా రంజాన్ పండుగ శుభ సందర్భంగా, మరి ముఖ్యంగా ఈ మాసం, ఈ ఉపవాస మాసం ఇవంతా కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఫక్రుద్దీన్ అంటే మాజీ మున్సిపల్ చైర్మన్, లైబ్రరీ చైర్మన్ యొక్క కుమారుడు నియాజ్, వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా ఈరోజే కాదు, ఫక్రుద్దీన్ గారు అప్పటి నుంచి కూడా, అంటే నేను బాల్యదశ నుంచి కూడా ఈ పండుగ అనేది కూడా ప్రత్యేకంగా చేసుకొని అతని యొక్క వ్యాపారంలో ఏదైనా కానీ తీసే లాభంలో కూడా దీనికోసం ప్రత్యేకంగా కూడా కేటాయించి ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ సందర్భంగా ఇక్కడ కూడా చేశాడు. ఆయన తర్వాత ఆయన కుమారుడు నియాజ్ గారు కూడా ఇప్పుడు మాకు స్టేట్ మైనారిటీ యొక్క spokesperson, YSR Congress spokesperson, ఆయన కూడా దీన్ని ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ తండ్రి తదనంతరం కూడా సంవత్సరం కూడా ఆచరిస్తున్నాడు. గత సంవత్సరం చేశాడు, ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా కూడా చేశాడు. అంతేకాదు ఇంకా ఒక అడుగు కూడా ముందుకేసి, తండ్రి కంటే ముందు కూడా వేసి ఇంకా ఎక్కువ కూడా ఇవన్నీ కూడా కానుకలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాడు. నిజంగా ఆయనకు కూడా, ఆయన కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు కూడా చెప్తూ, భగవంతుడు అల్లాని అతనికి అన్ని కూడా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి, భవిష్యత్తులో కూడా అతనికి మంచి భవిష్యత్తు ఉండాలని, రాజకీయంగా కావచ్చు, లేకుంటే ఇక్కడ సమాజ సేవగా కూడా తీసుకొని రావాలని చెప్పేసి, ఇంకా ఎక్కువ దాన ధర్మాలు చేసే శక్తిని కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తూ మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
आज हमारे अनंत वेंकटराम अन्ना को है, हमारे बाबा के दोस्त नो कहीं को बोले तो हमारे बुजुर्गांग ब्लॉक को सभी अच्छा काम करना का तो इधर ख्याल करने में हमारे बाबा के बेस्ट फ्रेंड है से अनंत वेंकटराम ब्लॉक को आज हमारे बाबा ने ऐसे से मैं उसे बड़े आदमी के नाथ मान को ये गरीबान को जो रमजान तोहफा ईद के दिन करने के लिए बहुत तकलीफ है सुना को पहचान को गरीब कौन है, किससे सख्त ज़रूरत है, वो पहचान को मैं गरीबान को जो 50 साल के ऊपर है सुना को वो रमजान तोहफा देता हूँ। 1000 आदमी तक दी है मैं। अल्लाह चाहे तो आते 100 साल मैं बरकत में कमाए then देना then दे भी 2000 आदमी तक मैं बांटना बोल के ख्याल रख रहा हूँ। ये मौका दे सुना को शुक्रिया।